హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే నేను ఊరు వెళ్ళే ముందు ఏమేం పనులు చేసుకున్నాను ఏంటి అనే దాని గురించి అయితే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ముందు మనకి కొన్ని బట్టలు అవన్నీ ఉంటాయి కదా వెళ్ళే ముందు రోజు, వాటన్నిటిని అయితే వాష్ చేసేసి అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. సో వచ్చేసరికి మరీ ఎక్కువ ఉంటే అవి ఆ తర్వాత బట్టలు అన్నీ ఎక్కువైపోతాయి కదా, అందుకని చెప్పేసి ఆ రోజు వరకు ఉన్న బట్టలన్నింటినీ వాష్ చేసేసాను.
అలాగే.
అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి ఉంటాయి కదా పాడైపోతాయి అనుకునే వాటిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తున్నాను అనమాట. సో ముందు అంగన్వాడీకి వెళ్ళి ఎగ్స్ అవి తీసుకొచ్చాం కదా, అవన్నీ అయితే ఇలాగొక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. వచ్చేసరికి కొంచెం పాడవకుండా ఉంటాయని చెప్పి ఇలా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా చీమలు పట్టేవి అండ్ అలాగే పురుగులు అవి రాకుండా, సో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కొంచెం సేఫ్గా ఉంటాయి అన్నమాట అవన్నీ కూడాని. ఫస్ట్ అయితే ఎగ్స్ అన్నిటిని పెట్టేస్తున్నాను. అలా ఒక్కొక్కటిగా అన్నీ చెక్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇందులో అయితే ఆల్మోస్ట్ ఎగ్స్ అన్నీ పట్టేసినాయి బౌల్లో, అంటే మూత పెట్టను నార్మల్గా అలా పెట్టేయడానికి అని చెప్పేసి ఈ విధంగా అయితే వేసి పెడుతున్నాను. నేనైతే ప్రస్తుతానికి ఊరైతే వచ్చాను. సో అందుకని చెప్పేసి వీడియోస్ లేట్ అవుతున్నాయి. వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే టైం ఉండట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే వన్ వీక్లో ఏమీ పోస్ట్ చేయలేదు. కాకపోతే వీడియోస్ అయితే చాలా కవర్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా అందుకే అప్పుడప్పుడు షార్ట్స్ అయితే పెడుతున్నాను, బ్లౌజ్కి సంబంధించిన వర్క్వి ఇవన్నీ కూడాని. సో అవన్నీ అయితే చూస్తూ ఉండండి. ఇక పైన ఇవన్నీ రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను. సో వీలైనంత మట్టుకైతే ఉన్న వీడియోస్ అయితే పెట్టేస్తాను. పాడైపోయినాయి ఏమైనా ఉంటే డస్ట్బిన్లో వేసేస్తే సో వచ్చేసరికి క్లీన్గా ఉంటాయి అన్నీని. ఇంకా కరివేపాకు కూడా ఫ్రెష్గానే ఉంది, కొత్తిమీర అయితే పాడైపోయింది. అండ్ అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి సో ఒకసారి అన్నీ చెక్ చేసుకోవాలి. సో రీసెంట్గా అయితే పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అప్పుడు వాటిని అయితే క్లీన్ చేయలేదు. I mean ముచ్చుకలు ఇవన్నీ ఉంటాయి కదా కాడలు, అవి అయితే తీయలేదనమాట. అవి తీసేసి ఇలా డబ్బాలు అయితే వేసేసాను. ఇలా పెట్టుకుంటే చాలా డేస్ అయితే ఉంటాయి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు ఇలాగే ఉంటాయి. సో కాడలు ఉంటే మాత్రం కుళ్ళిపోతాయి అన్నమాట. అవి లేకుండా అయితే ఇలా తీసి పెట్టేస్తాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ చూసిన తర్వాత నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నైట్ కూడా నైట్ అయితే మొత్తం ఈ కౌంటర్ టాప్, గ్యాస్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ బొద్దింకలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, సో క్లీన్ చేసినా మేబీ రావచ్చు, ఎందుకంటే డోర్స్ ఇవన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కదా, మనం యూజ్ చేయం కదా, ఏమీ చెప్పలేము.
ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు ఇవన్నీ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఒక టూ పేర్స్ మాత్రమే పెట్టుకుంటున్నాను. నేనైతే ఒక త్రీ టు ఫోర్ డేస్ ఉందామని అయితే ప్లాన్ చేసుకుని వెళ్తున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చెప్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఏంటి అనేది. ఇక్కడ బట్టలు ఇవన్నీ తీసుకున్నాను కానీ మళ్ళీ బ్యాగ్ ఎక్కువైపోద్దని చెప్పేసి వన్ పేర్ మాత్రం పెట్టుకున్నాను. ఒకటి వేసుకుని వెళ్ళాను, ఒకటి అయితే తీసుకుని వెళ్ళాను. అండ్ అలాగే హన్వితకి అయితే ఒక టూ త్రీ పేర్స్ పెట్టాను అనమాట. ఎందుకంటే ఒక డేలే డేలోనే ఒక టూ త్రీ అయితే మారుస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ బుక్స్ కూడా తీసుకువెళ్తున్నాను, వర్క్స్ ఇస్తే అక్కడ చేయిద్దామని చెప్పేసి. మళ్ళీ మర్చిపోద్ది కదా ఈ బుక్స్ అవన్నీ, ఒక టూ డేస్ తీయలేదు అనుకోండి వర్క్స్ చేయడము ఇవన్నీ, ఇంకా మళ్ళీ ఏడుస్తుందని చెప్పేసి వీటిని అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇందులో కొన్ని డ్రాయింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వేయిపిద్దామని చెప్పేసి, అంటే గ్రూప్లో పెడతారన్నమాట ఏం వర్క్స్ ఇచ్చారు ఏంటి అనేది. ఇంకా అలాగే చూసి వేయిపిద్దాం కదా అని చెప్పేసి తీసుకుని అయితే వెళ్తున్నాను అనమాట. అండ్ అలాగే నా ఓల్డ్ మొబైలు ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ అయితే తీసి పెట్టుకున్నాను. మొబైల్ అయితే పని చేయట్లేదు, సో ఛార్జింగ్ పెట్టినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అలాంటప్పుడు యూట్యూబ్కి సంబంధించిన వర్క్ ఏమైనా చేసుకుందామని చెప్పేసి ఛార్జింగ్ పెట్టినప్పుడు టైటిల్స్ ఇవ్వడము అలాగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి తీసుకుని అయితే వెళ్తున్నాను. ఇంక ఈ బట్టలు ఏమేమి కావాలి ఏంటి అనేది అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఇంట్లో ఉండేటువంటి బట్టలన్నీ మడత పెట్టేసి ఎక్కడ పెడితే అక్కడ ఎక్కడక్కడ సర్దేశాను. అండ్ అలాగే గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా గిన్నెల స్టాండ్ అయితే పెట్టేశాను అనమాట. రిమైనింగ్ అయితే ఇక్కడ బోర్లింగ్ చేశాను. ఆ తర్వాత గ్యాస్ కూడా కింద అయితే ఆఫ్ చేసేసాను. సో నార్మల్గా అయితే కింద ఆఫ్ చేయను, ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ టైంలో అయితే కింద ఆఫ్ చేసేస్తాను. మొత్తం అన్నీ అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ట్యాప్లు ఇవన్నీ ఆఫ్ చేసామా లేదా అని చెప్పేసి. లేదంటే మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ట్యాప్లు అవి వాటర్ వచ్చినాయి అనుకోండి, మళ్ళీ ట్యాంక్లో మొత్తం వాటర్ ఇవన్నీ అయిపోతాయి కదా. సో మొత్తం ట్యాప్లన్నీ ఆఫ్ చేసి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని అండ్ అలాగే బ్యాగ్ కూడా సర్దేసుకున్నాను. ఇంకా విండోస్ అన్నీ క్లోజ్ చేసేసి కర్టెన్స్ అయితే సరిగ్గా వేసేసాను, లోపలికి పురుగులు ఇవన్నీ రాకుండా ఉంటాయి. సో ఎలా అయినా వస్తాయి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కర్టెన్ వేసేసాను. అండ్ అలాగే బెడ్షీట్ ఇవన్నీ అయితే క్లీన్గా వేసేసాను. ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ మొత్తం ఫ్రిడ్జ్లోకి పెట్టేశాను అనమాట. బెల్లం అని ఇలా పౌడర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి క్లోజ్ చేసేసాను. ఇంకా అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాం అనమాట ఇంటికి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చెప్పలేదు కదా. సో ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే మేము చొప్పల్లి వెళ్తున్నాము, ఆ తర్వాత అక్కడ నుంచి అయితే వెళ్తామన్నమాట. ఇంకా కార్తీక్ అయితే వాళ్ళ అక్క గురించి మొన్నటి నుంచి ఏడుస్తున్నాడంట. సో ఆ రోజు అయితే మామయ్య గారు తీసుకుని వద్దామని అనుకున్నారు. కాకపోతే మేము ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా మేము వెళ్ళేటప్పుడు దారిలో కనిపించి వెళ్దాం కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాం ఫస్ట్. ఆ తర్వాత అక్కడ నుంచి ఊరైతే వెళ్తాము. మేమైతే లెవెన్ ఆ టైంకి స్టార్ట్ అయ్యి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుంది. అక్కడ లంచ్ చేసిన తర్వాత టూ ఆ టైంకి బయలుదేరి మేము అయితే ఊరు వెళ్ళాము. ఇంక ఆయన అయితే రాలేదు, ఆయన బస్ స్టాండ్ వరకు వచ్చి అక్కడ బస్ అయితే ఎక్కించారు. సో రాజమండ్రి నుంచి వెళ్తుంటే ఇక్కడ రాజమండ్రి నుంచి రావులపాలెం వెళ్ళేసరికి చాలా టైం అయిపోతుంది. అదే రావులపాలెం అక్కడ బస్సు ఎక్కితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఆయన అయితే అక్కడ బస్సు ఎక్కించడానికి అయితే వచ్చారు అక్కడ వరకుని. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది మీలో ఎవరైనా గెస్ట్ చేస్తే కింద కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ చాలామందికి అయితే తెలుసు, కొంతమంది సబ్స్క్రైబర్స్కి అయితే తెలియదు కదా. సో గెస్ట్ చేస్తే చెప్పండి. ఇంక ఇదిగోండి ఇంటికి వచ్చేసరికి కార్తిక్ అయితే వాళ్ళ అక్కని చూసి ఇంకా గంతులు వేయడం స్టార్ట్ చేశాడు. మంచం మీద ఆడుకుంటున్నాడు అనమాట ఇలాగా. సో ఆ తర్వాత మా లంచ్లోకి వచ్చేసి రమ్య అయితే బిర్యానీ ప్రిపేర్ చేసింది. అండ్ అలాగే అత్తయ్య గారు ఇంకా కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అండ్ అలాగే రసం ప్రిపేర్ చేశారు. ఇంకా వైట్ రైస్ ఇవన్నీ అయితే మా లంచ్ కంప్లీట్ చేసేసాము ఈ వీటితోటి. సో మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత వన్ అవర్ టైంకి మేడపైకి అయితే వెళ్ళాము. సో మేడ మీద జామకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి కోయడానికి అని చెప్పి వెళ్ళామన్నమాట. సో కింద అయితే మామయ్య గారికి వస్తున్నారు, పైన అయితే మేము వచ్చి చూస్తున్నాము ఉన్నాయా లేదా అని చెప్పేసి. కాయలు అయితే ఉన్నాయి కానీ అవి ఇంకా అవ్వలేదు, పచ్చిగా ఉన్నాయి, మళ్ళీ ఎందుకులే బరువు అని చెప్పేసి కొన్ని కాయలు మాత్రమే కోసామన్నమాట. ఇవిగోని చూసారు కదా, ఎండకి కొంచెం కలర్లా అనిపిస్తున్నాయి కానీ అవైతే ఇంకా ముగ్గలేదు. సో కొన్ని కాయలు అయితే కోసుకుని కిందకు వచ్చేసాము. కింద అయితే కొన్ని మామయ్య గారు కోసారు. సో మరీ ఎక్కువైనా బ్యాగ్ అంతా బరువు అయిపోతుంది. సో ఈ వర్షాకాలంలో కాయలు కొంచెం టేస్ట్ బాగానే ఉంటాయి, ఒక్కొక్క సీజన్లో ఒకలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి అవ్వలేదు కదా, అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే అంత టేస్ట్ అనిపించవు, ఇంకొన్నాళ్ళు పోతే బాగుంటాయి. మధ్యలో ఒక్కొక్కసారి అయితే పుచ్చులు కూడా ఉంటాయి అన్నమాట, చూసుకుని కట్ చేసుకుని తినాలి. ఇంకా అలా ఇక్కడ ఉన్న కొన్ని కాయలు కోసుకుని మేమైతే కిందకు వచ్చేసాము. ఇవి కోయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ అయ్యాము. దీని కంటిన్యూషన్ వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.